కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని మీకు అందిస్తున్న వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో దేశీ మరియు కాబూలీ శనగ రకాలు, మేలైన యాజమాన్య పద్ధతుల గురించి పొలాస ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త డాక్టర్ ఎన్ సంధ్యా కిషోర్ గారు అందించే వివరాలు వింటారు. కార్యక్రమంలో ముందుగా వాతావరణ వివరాలు. హైదరాబాద్ వాతావరణ కేంద్రం నుండి వచ్చిన సమాచారం ప్రకారం రానున్న ఐదు రోజుల్లో జిల్లాలో తేలికపాటి వర్షాలు కురిసే సూచనలున్నాయి. పగటి గరిష్ట ఉష్ణోగ్రత ముప్పై నుండి ముప్పై రెండు డిగ్రీల సెల్సియస్ మరియు రాత్రి కనిష్ట ఉష్ణోగ్రత ఇరవై ఒకటి నుండి ఇరవై రెండు డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదు కావచ్చు. గాలిలోని తేమ ఉదయం ఎనభై నాలుగు నుండి ఎనభై ఏడు శాతం మరియు మధ్యాహ్నం అరవై ఒకటి నుండి అరవై నాలుగు శాతం మధ్య ఉండవచ్చు. ఆగ్నేయ దిశ నుండి గాలులు సరాసరి గంటకు రెండు నుండి ఐదు కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. వాతావరణ వివరాలు విన్నారు. ఇప్పుడు మార్కెట్ ధరలు.
నిజామాబాద్ వ్యవసాయ మార్కెట్ కమిటీ తెలియజేసిన మార్కెట్ ధరలు ఈ విధంగా ఉన్నాయి. పసుపు పిల్ల కొమ్ములు గరిష్ట ధర పన్నెండు వేల నాలుగు వందల అరవై రూపాయలు, కనిష్ట ధర తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు, మోడల్ ధర పన్నెండు వేల నాలుగు వందల అరవై రూపాయలు. పసుపు దుంప రకం గరిష్ట ధర పదకొండు వేల నాలుగు వందల రూపాయలు, కనిష్ట ధర ఎనిమిది వేల రూపాయలు, మోడల్ ధర తొమ్మిది వేల ఆరు వందల పదిహేను రూపాయలు. పసుపు పొడి గరిష్ట ధర తొమ్మిది వేల మూడు వందల పదకొండు రూపాయలు, కనిష్ట ధర ఎనిమిది వేల రూపాయలు, మోడల్ ధర తొమ్మిది వేల ఆరు రూపాయలు. పసుపు పేస్ట్ గరిష్ట ధర ఏడు వేల ఆరు రూపాయలు, కనిష్ట ధర ఆరు వేల ఐదు వందల రూపాయలు, మోడల్ ధర ఆరు వేల ఐదు వందల ఒక్క రూపాయి. సజ్జలు గరిష్ట ధర పంతొమ్మిది వందల డెబ్బై ఐదు రూపాయలు, కనిష్ట ధర పన్నెండు వందల యాభై రూపాయలు, మోడల్ ధర పంతొమ్మిది వందల ఇరవై ఐదు రూపాయలు. అల్లం గరిష్ట ధర తొమ్మిది వేల ఆరు వందల అరవై తొమ్మిది రూపాయలు, కనిష్ట ధర ఐదు వేల ఐదు వందల యాభై రూపాయలు, మోడల్ ధర తొమ్మిది వేల మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు.
మార్కెట్ ధరలు విన్నారు కదా. ఇప్పుడు కొన్ని ప్రకటనలు.
प्रधानमंत्री किसान मान धन योजना।
मिलेगा पेंशन का सहारा, कृषक ना होगा बेसहारा, जुड़ेगा खुशियों से नाता, कटेगा सुख से बुढ़ापा, सुरक्षित होगा अन्नदाता, सुरक्षित होगा अन्नदाता।
प्रधानमंत्री किसान मान धन योजना से लघु सीमांत किसानों का भविष्य होगा सुरक्षित।
और साठ वर्ष की आयु से तीन हजार रूपए मासिक पेंशन होगी सुनिश्चित।
पचपन रुपए से दो सौ रुपए की मासिक किश्त देकर प्रवेश कर सकते हैं अठारह से चालीस वर्ष तक के किसान।
इस अंशदायक योजना में सरकार देगी बराबर का योगदान।
सभी किसान भाई बहन इस योजना के लाभ के लिए जन सेवा केंद्र में जाएं।
और अपना निशुल्क नामांकन कराएं।
प्रधानमंत्री किसान मान धन योजना, अन्नदाता के परिश्रम को संबल, पेंशन से सुरक्षित उनका कर। कृषि एवं किसान कल्याण मंत्रालय भारत सरकार द्वारा जनहित में जारी।
सूखा हो या बेमौसम की बरखा हो, कीड़ा लगे खेत में या दुविधा हो, बहुत ही कम प्रीमियम पे पूरी हो भरपाई, फसल बीमित रहे।
कटाई के बाद भी भाई।
हाँ, ऋणी या अऋणी अब हर किसान लाभ उठाए। एक मौसम एक दर है, सब किसान बीमा कराए। प्रधानमंत्री फसल बीमा योजना से हर किसान मुस्काए।
कृषि और किसान कल्याण मंत्रालय द्वारा किसान हित में जारी।
కార్యక్రమంలో ఇప్పుడు దేశీ మరియు కాబూలీ శనగ రకాలు మేలైన యాజమాన్య పద్ధతుల గురించి పొలాస ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త డాక్టర్ ఎన్ సంధ్యా కిషోర్ గారు అందించే వివరాలు వింటారు.
తెలంగాణ రాష్ట్రంలో సాగయ్యే అపరాల పంటల్లో ప్రధానమైన పంట శనగ పంట. సాధారణంగా శనగ పంటను యాసంగి సీజన్లో సాగు చేస్తుంటారు. మన రాష్ట్రంలో యాసంగి సీజన్లో సాగయ్యే అపరాల పంటల్లో శనగ అనేది ప్రధానమైన పంట. ముఖ్యంగా శనగ పంట మన రాష్ట్రంలో సుమారుగా మూడు లక్షల ఎకరాల్లో ప్రతి సంవత్సరం సాగు చేస్తూ ఉన్నారు. ఈ పంటను తెలంగాణ రాష్ట్రంలో కామారెడ్డి, ఆదిలాబాద్, సంగారెడ్డి, నిర్మల్ లాంటి జిల్లాల్లో ఎక్కువ మొత్తంలో రైతులు తొలకరిలో మొక్కజొన్న, సోయా చిక్కుడు, పత్తి లాంటి పంటలు తీసేసిన తర్వాత శనగ పంటను సాగు చేస్తూ ఉంటారు. అయితే శనగ పంటకు అన్ని నేలలు కూడా అనుకూలమే. కానీ బరువైన నేలలు, బరువైన నల్లరేగడి నేలలు, మధ్యస్థ బరువైన నల్లరేగడి నేలలు, అలాగే తేమను పట్టి ఉంచే గుణమున్న అన్ని సారవంతమైన నేలలు కూడా శనగ సాగుకు అత్యంత అనుకూలం. ముఖ్యంగా శనగ పంటకు చౌడు భూములు పనికిరావు.
అయితే ఈ పంట ప్రస్తుత సీజన్లో చూసినట్లయితే ఇది సరైన సమయము సాగు చేసుకునేందుకు, మనం విత్తుకునేందుకు నవంబర్ ఇరవై వరకు కూడా సరైన అనుకూలమైన సమయం ఉన్నది. అయితే శనగ పంట అనేది యాసంగిలో సాగు చేస్తూ ఉంటాము. మన రాష్ట్రంలో యాసంగిలో ముఖ్యంగా వాతావరణ ఆధారిత సమస్యలు చాలా తక్కువ మొత్తంలో వస్తుంటాయి. ఎటువంటి తుఫాన్లు కానీ, ఎటువంటి మనకు హెయిల్ స్టార్మ్స్ కానీ ఇవన్నీ రావు. కాబట్టి ఈ సీజన్లో శనగ పంటను మిగులు తేమ ఆధారంగా, మంచు ఆధారంగా తక్కువ ఖర్చుతోని సాగు చేసుకొని ఎటువంటి వాతావరణ ఆధారిత సమస్య లేకుండా మంచిగా సాగు చేసుకున్నట్లయితే, సరైన యాజమాన్య పద్ధతులతో సాగు చేసుకున్నట్లయితే ఎకరాకు ఎనిమిది నుంచి పది క్వింటాల దిగుబడి తీసుకోవడానికి అనుకూలము. అలాగే ప్రస్తుతం అన్ని అపరాల పంటలకు మార్కెట్లో మంచి ధర పలుకుతున్నందువలన రైతు సోదరులు ప్రస్తుతం తొలకరి పంట తీసేసిన రైతులు శనగ పంట యొక్క యాజమాన్య పద్ధతులు, అనువైన రకాల గురించి నేర్చుకొని సాగు చేసుకున్నట్లయితే అధిక ఆదాయంతో పాటు భూమిలో సారం కూడా పెరిగే అవకాశం ఉంది. ఈ అపరాల పంటల ద్వారా, వేరుబుడగల ద్వారా లెగ్యూమ్ జాతి పంట అయినందువలన భూసారం పెరిగి తర్వాతి పంటలకు అత్యంత అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. ఇక ఏ పంటలో అయినా సరైన యాజమాన్య పద్ధతులు, అలాగే సరైన రకాలు ఎంచుకున్నప్పుడు అధిక దిగుబడులు పొందే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా యాజమాన్య పద్ధతుల గురించి ఆలోచించినట్లయితే తొలకరిలో పైరు కోసిన తర్వాత భూమిలో తగు తేమ ఉంటే భూమిని కల్టివేటర్ సహాయంతో కానీ నాగలి సహాయంతో కానీ ఒకసారి లేదా రెండుసార్లు దున్నుకొని రెండుసార్లు గొర్రుతో మంచిగా చదును చేసుకుని దుక్కి మెత్తగా చేసుకోవాలి. ఇలా దుక్కి చేసుకున్న ఈ నేలల్లో ఆఖరి దుక్కులో రెండు టన్నుల పశువుల ఎరువు ఎకరానికి వేసుకున్నట్లయితే మంచి దిగుబడులు పొందే అవకాశం ఉంది. ఇక శనగ పంట సాధారణంగా తొంభై నుంచి నూట పది రోజుల్లో చేతికొచ్చే పంట. అన్ని రకాలు కూడా మనకు తొంభై నుంచి నూట పది రోజుల్లో చేతికొస్తూ ఉంటుంది. అయితే దీంట్లో మనకు ఇప్పుడు అందుబాటులో ఉన్న రకాల గురించి ఆలోచించినట్లయితే ఎన్బిఈజీ నాలుగు వందల యాభై రెండు, ఏడిబీజీ రెండు అనే రకాలు ఆదిలాబాద్ పరిశోధనా స్థానంలో అందుబాటులో ఉన్నాయి. వీటిని దేశీ రకాలని అంటారు. శనగలో ముఖ్యంగా దేశీ రకాలు అనేది ఎక్కువ మొత్తంలో సాగు చేస్తుంటారు. ఈ రకాల యొక్క నాణ్యమైన విత్తనము పరిశోధనా స్థానం నుంచి సేకరించుకొని సాగు చేసుకోవచ్చు. అలాగే ఈ మధ్యకాలంలో మారిన ఆహార అలవాట్ల పద్ధతుల వలన కాబూలీ శనగ రకాలకు కూడా మంచి డిమాండ్ మార్కెట్లో ఉండడం గమనిస్తున్నాం. కాబూలీ రకాలైతే ఎన్బిఈజీ నూట పంతొమ్మిది అనే రకాన్ని ఎంచుకోవచ్చు. ఈ రకాలకు జాతీయ విత్తనాభివృద్ధి సంస్థ కానీ లేదంటే రాష్ట్ర విత్తనాభివృద్ధి సంస్థను కానీ సంప్రదించినట్లయితే వాళ్ళు విత్తనాన్ని అందుబాటులో ఉంచుతారు. ఇక ముఖ్యంగా శనగ పంటలో విత్తన మోతాదు అనేది ప్రధానమైన యాజమాన్య పద్ధతి. ఎంత మోతాదులో మనం విత్తుకోవాలి, ఎందుకంటే అన్ని పంటల్లో మాదిరిగా కాకుండా ఇక్కడ విత్తన బరువును బట్టి విత్తన మోతాదు మారుతూ వస్తూ ఉంటుంది.
బరువైన విత్తనాలను కనుక ఏదైనా రకము విత్తనం యొక్క బరువు ఎక్కువ ఉంది, గింజ లావుగా ఉంది అన్నప్పుడు విత్తన మోతాదు పెంచుకోవాలి. ఆ రకంగా చూసుకున్నట్లయితే దేశీ రకాలకు సుమారుగా ముప్పై నుంచి ముప్పై ఐదు కిలోలు ఎకరానికి అవసరమవుతుంటుంది. కాబూరి రకాలైతే నలభై ఐదు నుంచి అరవై కిలోలు ఎకరానికి అవసరమవుతూ ఉంటుంది. అయితే ఈ శనగలో మనకు యాంత్రికంగా కోయడానికి అనుకూలమైన రకాలు కూడా అందుబాటులో ఉన్నాయి. దానికి ఉదాహరణగా ఎన్బిఈజీ నలభై ఏడు అని చెప్పొచ్చు. ఎన్బిఈజీ నలభై ఏడు అనేది యాంత్రికంగా కోయడానికి అనుకూలంగా ఉంటుంది. ఈ మొక్క మొదటి కాపు అనేది భూమి నుంచి కొద్దిగా ఎత్తు దూరంలో ఖాతా మొదలవడం స్టార్ట్ అవుతూ ఉంటుంది. కాబట్టి ఇటువంటి రకాలను ఎంచుకున్నట్లయితే సాలుకు సాలుకు మామూలుగా ముప్పై సెంటీమీటర్లు ఉండాల్సింది ఇరవై రెండున్నర సెంటీమీటర్లతోనే విత్తుకోవాలి. అప్పుడు విత్తన మోతాదు పెంచుకోవాలి. అలా మామూలు రకాలకైతే సాలుకు సాలుకు ముప్పై సెంటీమీటర్లు, మొక్కకు మొక్కకు పది సెంటీమీటర్ల చొప్పున ఉండేటట్లు విత్తుకోవాలి. కానీ యాంత్రికంగా కోయడానికి అనుకూలమైన రకాలను ఎంచుకున్నప్పుడు మనము సాలుకు సాలుకు ఇరవై రెండున్నర సెంటీమీటర్లు, మొక్కకు మొక్కకు పది సెంటీమీటర్లు వేయడంతో విత్తుకున్నట్లయితే మొక్కల సాంద్రత సరిగ్గా నిర్వహించబడుతుంది. ఇక తర్వాత అంశం చూసుకున్నట్లయితే శనగలో ముఖ్యంగా విత్తన శుద్ధి అనేది ప్రధానమైన అంశము. ఈ విత్తన శుద్ధి చేసుకోకపోతే తొలి దశలో భూమి ద్వారా సంక్రమించే శిలీంద్ర సమూహకాలు అంటే కాంప్లెక్స్ ఫంగై అంటాం. ఈ శిలీంద్ర సమూహాల ద్వారా మొక్కలు వేరు ద్వారా శిలీంద్రము సోకి అక్కడక్కడ మొక్కలు చనిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా రైతు సోదరులు విత్తన శుద్ధి మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టాలి. దీనికి గాను మూడు గ్రాముల తైరము లేదా మూడు గ్రాముల క్యాప్టాను లేదా రెండున్నర గ్రాముల కార్బన్డజిము కిలో విత్తనానికి పంటించి విత్తుకోవాలి. ఇలా విత్తన శుద్ధి చేసి విత్తనాన్ని ఆరబెట్టిన తర్వాత శనగ పంటలో ఖచ్చితంగా రైజోబియం కల్చర్ కూడా విత్తన శుద్ధి చేసుకుంటే దిగుబడులు పెరిగే అవకాశం ఉంది. సుమారుగా ఎనిమిది వందల నుంచి వెయ్యి గ్రాముల రైజోబియం కల్చర్ను ఒక ఎకరా విత్తనానికి పట్టించి విత్తుకున్నట్లయితే మనకు దిగుబడులు పెరుగుతాయి. అలాగే ఎండు తెగులు దీనికోసం గాను నివారించడం కోసం ట్రైకోడర్మాతోని జాగ్రత్తగా విత్తన శుద్ధి చేసుకోవాలి. దీనికోసం ఎనిమిది గ్రాముల ట్రైకోడర్మా కిలో విత్తనానికి చివరలో పట్టించి విత్తుకోవాలి. ఇలా విత్తన శుద్ధి మీద సరైన అవగాహన, సరైన పద్ధతిలో విత్తన శుద్ధి చేసుకోవడం ద్వారా తొలి దశలో మొక్కలు చనిపోకుండా కాపాడుకోవచ్చు. ఇక సమగ్ర ఎరువుల యాజమాన్యం, ముఖ్యంగా శనగలో సరైన ఎరువుల యాజమాన్యం కూడా చూసుకోవాలి. ఇంతకుముందు మనము చెప్పుకున్నట్లు ఆఖరి దుక్కులో రెండు టన్నుల బాగా మాగిన పశువుల ఎరువును వేసుకోవాలి. దానితో పాటు పద్దెనిమిది కిలోల యూరియా, నూట ఇరవై ఐదు కిలోల సింగిల్ సూపర్ ఫాస్ఫేటు, పద్నాలుగు కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ వంటి ఎరువులను వేసుకోవడం ద్వారా పూర్తి స్థాయిలో ఎరువులను, పంటకు కావలసిన ఎరువులను అందించిన వారమవుతాం. ఇక మనకు కలుపు యాజమాన్యం గురించి మంచి అవగాహన కల్పించుకోవాలి. విత్తే ముందు ఫ్లూక్లోరాలిన్ అనే నలభై ఐదు శాతం మందు ద్రావణాన్ని ఎకరాకు ఒకటి నుంచి ఒకటి పాయింట్ రెండు లీటర్లు రెండు వందల లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేయాలి. అలాగే విత్తిన ముప్పై ఆరు గంటల్లోపు భూమిలో తగు తేమ ఉన్నప్పుడు పెండెమిథాలిన్ అనే కలుపు మందును ఒకటి పాయింట్ మూడు నుంచి ఒకటి పాయింట్ ఆరు లీటర్లు రెండు వందల లీటర్ల నీటి నీటిలో కలిపి పిచికారీ చేసుకోవాలి. అయితే పెండిమిథాలిన్ కలుపు మందు ముప్పై శాతం ద్రావణాన్ని ముప్పై శాతం కాన్సన్ట్రేషన్ ఉన్న పెండిమిథాలిన్ కలుపు మందును ఎంచుకున్నప్పుడు ఒకటి పాయింట్ మూడు నుంచి ఒకటి పాయింట్ ఆరు లీటర్లు రెండు వందల నీటిలో కలిపి భూమి బాగా తడిచేటట్లు పిచికారీ చేసుకోవాలి. అలాగే ముప్పై నుంచి ముప్పై ఐదు రోజుల సమయం అప్పుడు ఒకసారి అంతర్కృషి చేసుకోవాలి. దీనిలో ముఖ్యంగా అన్ని అపరాల పంటల్లో పంట మొలకెత్తిన తర్వాత పోస్ట్ ఎమర్జెన్సీ హెర్బిసైడ్స్ అందుబాటులో ఉన్నాయి. కానీ శనగలో పోస్ట్ ఎమర్జెన్సీ హెర్బిసైడ్స్ ఏవి కూడా అందుబాటులో లేవు. కాబట్టి రైతులు ఈ విషయం మీద సరైన అవగాహన పెంచుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా పోస్ట్ ఎమర్జెన్సీ హెర్బిసైడ్స్ శనగ పంటలో పిచికారీ చేయకూడదు. అలాగే శనగ పంట భూమిలో మిగులు తేమ ఆధారంగా, మంచు ఆధారంగా పండే పంట. కానీ ఒకటి నుంచి రెండు తేలికపాటి తడులు ఇచ్చినట్లయితే దిగుబడులు గణనీయంగా పెంచుకోవచ్చు. నీరు పెట్టేటప్పుడు పొలంలో ఎట్టి పరిస్థితిలో కూడా నీరు నిలబడకుండా చూసుకోవాలి. ఇలా చూసుకున్నప్పుడు ఇరవై రోజుల దశలో అంటే భూమిలో తేమ బాగా తగ్గినప్పుడు విత్తిన ఇరవై రోజుల తర్వాత ఒకసారి తేలికపాటి తడి, మొగ్గ దశ, గింజ కట్టే దశ, మూడు దశల్లో ఈ మూడు కీలక దశలో తేలికపాటి తడి ఇచ్చుకోవడం ద్వారా దిగుబడులు పెంచుకోవచ్చు. అయితే ఈ కీలక దశలో ఏదైనా సమస్య వల్ల నీటి తడులు అందలేని చేయని పరిస్థితిలో మొక్క బెట్టకు గురి కాకుండా ఇరవై గ్రాముల యూరియా ఒక లీటర్ నీటిలో కలిపి పైపాటుగా పిచికారు చేయవచ్చు. లేదంటే పదమూడు సున్నా నలభై ఐదు మల్టీకే ద్రావణాన్ని పది గ్రాములు లీటర్ నీటికి కలిపి పైపాటుగా పిచికారీ చేసుకోవడం ద్వారా మొక్క బెట్టకు గురి కాకుండా చూసుకొని అధిక దిగుబడులు పొందవచ్చు. ఇక శనగ పంటలో వచ్చే కీటకాలు, తెగుళ్ళ గురించి చూసినట్లయితే తొలి దశలో మనకు మొక్కలు ఎక్కువ మొత్తంలో చనిపోయే అవకాశం ఉంది కాబట్టి విత్తన శుద్ధి ఖచ్చితంగా చేసుకోవాలి. అలాగే కార్బండిజం, థైరమ్, క్యాప్టన్ వీటితోని విత్తన శుద్ధి చేసుకోవాలి. తర్వాత ట్రైకోడర్మాతో కూడా విత్తన శుద్ధి చేసుకోవచ్చు. అలాగే మొక్క మొలకెత్తిన తొలి దశలో రబ్బరు పురుగు వలన స్పోడాప్టెరా ఎగ్జిగువా అని పిలుస్తాము. దానివల్ల ఆకులు గీరి తినడం వల్ల పత్రహరితం కోల్పోతుంటుంది. అటువంటి సమయంలో మనకు ఉధృతి కనిపించినప్పుడు క్లోరిఫైరిపాస్ రెండు పాయింట్ ఐదు మిల్లీలీటర్ లీటర్ నీటికి కలిపి లేదా క్వినాల్ పాస్ రెండు మిల్లీలీటర్ లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకొని పురుగుని నివారించుకోవచ్చు. అలాగే మొగ్గ పూత దశలో మనకు శనగపచ్చ పురుగు కానీ కాయతొలిచే పురుగులు ఉధృతి ఉన్నాయో ఎప్పటికప్పుడు గమనించుకొని క్షేత్రంలో పక్షి స్థావరాలు పెట్టుకోవడం ద్వారా, అలాగే లేదంటే కీటకనాశనైన క్లోరాంట్రినిప్రోల్ సున్నా పాయింట్ మూడు మిల్లీలీటర్ లీటర్ నీటికి, స్పైనోసాడ్ సున్నా పాయింట్ మూడు మిల్లీలీటర్ లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవడం ద్వారా తెగుళ్లను, కీటకాలను సమర్థవంతంగా నివారించుకొని అధిక దిగుబడులు పొందవచ్చు. ఈ విధంగా రైతు సోదరులు సరైన రకాలు, యాజమాన్య పద్ధతులు పాటించుకొని మిగులు తేమ ఆధారంగా యాసంగిలో మంచి దిగుబడులు పొంది మంచి ఆదాయాన్ని పొందేందుకు శనగ ఒక ప్రధానమైన అపరాల పంట.
ఇంతవరకు మీరు దేశీ మరియు కాబూలీ శనగ రకాలు, మేలైన యాజమాన్య పద్ధతుల గురించి పొలాస ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త డాక్టర్ N. సంధ్యా కిషోర్ గారు అందించిన వివరాలు విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు ఒక జానపద గేయం విందాం.
తుమ్మేదలున్నాయే మీరా దాని కురులు కుచ్చెరగల పైన సామంతాలాయేనే మీరా. అబ్బా తుమ్మేదాలున్నాయే మీరా దాని కురులు కుచ్చెరగల పైన సామంతాలాయేనే మీరా. ఏటికి పోరా ఏటికి పోరా ఏటికి బోరా చాపలు దేరా బాయికి బోరా నీళ్లు దేరా బండకేసి రుద్దర మొగడ కులికి కులికి వండర మొగడ చాపల్లాకు చారు నీకూరా. వయ్యారి మొగుడా వల్లారం మొగుడా నా ముద్దుల మొగుడా చాపల్లాకు చారు నీకూరా. అబ్బా తుమ్మేదాలున్నాయే మీరా దాని కురులు కుచ్చెరగల పైన సామంతాలాయేనే మీరా. సంతకు బోరా సంతకు బోరా సంతకు బోరా బర్రెను దేరా బర్రె కాడికి నన్నెత్తుకు పోరా కులికి కులికి పిండర మొగుడా పాలు నాకు కుడితి నీ కూర. వయ్యారి మొగుడా వల్లారం మొగుడా నా ముద్దుల మొగుడా పాలు నాకు కుడితి నీ కూర. అబ్బా తుమ్మేదాలున్నాయే మీరా దాని కురులు కుచ్చెరగల పైన సామంతాలాయేనే మీరా.
రోలు దేరా రోకలి దేరా, రోలు దేరా రోకలి దేరా, రోటి కాడికి నన్నెత్తుకు పోరా, కులికి కులికి దంచర మొగుడ, బియ్యం నాకు తౌడు నీకురా, వయ్యారి మొగుడా వల్లారం మొగుడా నా ముద్దుల మొగుడా, బియ్యం నాకు తౌడు నీకురా. అబ్బా తుమ్మేదాలున్నాయే మీరా, దాని కురులు కుచ్చెరగల పైన సామంతాలాయేనే మీరా. పల్లెకు పోరా పల్లెకు పోరా పల్లెకు పోరా, పండ్లు తేరా, పండ్ల కాడికి నన్నెత్తుకు పోరా, కులికి కులికి కొయ్యర మగడ, వక్కల్ నాకు పిక్కల్ నీకురా, వయ్యారి మొగుడా వల్లారం మొగుడా నా ముద్దుల మొగుడా, వక్కల్ నాకు పిక్కల్ నీకురా. అబ్బా తుమ్మేదాలున్నాయే మీరా, దాని కురులు కుచ్చెరగల పైన సామంతాలాయేనే మీరా. తుమ్మేదాలున్నాయే మీరా, దాని కురులు కుచ్చెరగల పైన సామంతాలాయేనే మీరా. తుమ్మేదాలున్నాయే మీరా, దాని కురులు కుచ్చెరగల పైన సామంతాలాయేనే మీరా.
జానపద గేయం విన్నారు కదా. ఇప్పుడు పెయ్యదూడల పోషణలో తీసుకోవాల్సిన మెళకువల గురించి కొన్ని వివరాలు వింటారు. నేటి పెయ్యదూడ రేపటి పాడి పశువు అన్న విషయాన్ని గుర్తుంచుకుని పెయ్యదూడలను శాస్త్రీయ పద్ధతిలో పోషించినట్లయితే గనక వాటిని మంచి పాడి పశువులుగా అభివృద్ధి చేసుకోవచ్చు. దూడల పోషణ తల్లి కడుపులో ఉన్నప్పటి నుండే ప్రారంభమవుతుంది. ముఖ్యంగా ఆరు మాసాల చూడి నుండి ఈనే వరకు తల్లికి అదనంగా దాణా ఇవ్వాలి. దీనివల్ల పుట్టిన దూడ కూడా బలంగా ఆరోగ్యంగా ఉంటుంది. చూడి పశువులకు చూడితో ఉన్నప్పుడు నట్టల నివారణ మందులు ఇచ్చినట్లయితే దూడకు తల్లి నుండి నట్టల వ్యాధులు సంక్రమించకుండా కాపాడుకోవచ్చు. దూడలు పుట్టిన వెంటనే తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏమిటంటే, దూడ పుట్టిన వెంటనే ముక్కు రంధ్రాల నుండి, నోటిలో నుండి జిగురు పొరలను తుడిచి శుభ్రం చేయాలి. ఈనగానే తల్లి దూడ శరీరాన్ని నాకి శుభ్రం చేస్తుంది. అలా చేయని పక్షంలో శుభ్రమైనటువంటి గోనె పట్టతో కానీ వరిగడ్డితో కానీ శరీరంపై రుద్ది శుభ్రం చేయాలి. జున్నుపాలలో తేలికగా జీర్ణమయ్యే మాంసకృత్తులు, విటమిన్ ఏ హెచ్చుపాళ్లలో లభించడంతో పాటు వ్యాధి నిరోధకత కలిగించే యాంటీబాడీస్ కూడా అధికంగా ఉంటాయి. జున్నుపాలు దూడలకు ఆరు నెలల వరకు రోగనిరోధక శక్తిని కలిగించి త్వరగా ఆరోగ్యంగా పెరగడానికి తోడ్పడతాయి. అయితే రైతు సోదరులు గుర్తుంచుకోవాల్సిన ముఖ్య విషయం ఏమిటంటే జున్నుపాలు ఈనిన పావుగంట లేదా అరగంట లోపల దూడకు పట్టించాలి. ఈ సమయంలోనే జున్నుపాలలోని రోగనిరోధక శక్తిని కలిగించేటటువంటి యాంటీబాడీస్లను సమర్థంగా వినియోగించగలుగుతాయి. ఆలస్యమైనట్లయితే గనక వాటిని ఉపయోగించుకునే శక్తి తగ్గుతుంది. ఇక దూడకు తన శరీర బరువులో పదో వంతు పాలు అవసరమవుతాయి. అంటే దూడ బరువు ముప్పై కిలోలు ఉన్నట్లయితే గనక దానికి రోజుకు మూడు లీటర్ల పాలు కావాలి. అదేవిధంగా దాని శరీర బరువును బట్టి మూడు మాసాల వయస్సు వరకు సగటున రోజుకు రెండు నుండి మూడు లీటర్ల పాలు కావలసి వస్తుంది. మూడు మాసాల వయస్సు తర్వాత పాలు తాగించాల్సిన అవసరం లేదు. పూర్తిగా గడ్డి, దాణా మీద పోషించవచ్చు. మొదటి మూడు మాసాల్లో దూడకు సుమారు రెండు వందల నలభై లీటర్ల పాలు ఇవ్వాల్సి ఉంటుంది. దూడలకు త్వరగా జీర్ణమై పెరుగుదలకు కావలసిన పోషక పదార్థాలు గల దాణాను పాలతో పాటు రెండో మాసం నుండి తినడం అలవాటు చేయాలి. దూడల దాణాలో మాంసకృత్తులు అధికంగా, పీచు పదార్థం తక్కువగా ఉండాలి. దూడల దాణాను మనమే స్వయంగా తయారు చేసుకోవచ్చు. అది ఎలా చేసుకోవాలంటే నలగగొట్టినటువంటి జొన్నలు, మొక్కజొన్నలు మొదలైనటువంటి ధాన్యాలు నలభై పాళ్ళు, వేరుశనగ పిండి ముప్పై పాళ్ళు, తవుడు పది పాళ్ళు, చేపల పొడి ఏడు పాళ్ళు, బెల్లపు మడ్డి అంటే మోలాసిస్ పది పాళ్ళు, ఖనిజ లవణాల మిశ్రమం మూడు పాళ్ళు. ఇవన్నీ కలిపి దూడలకు అందించేటటువంటి దాణాను తయారు చేసుకోవచ్చు. దాణాను వయస్సును బట్టి తగిన మోతాదులో వాడుకోవాలి. దూడల్లో వచ్చేటటువంటి సాధారణ వ్యాధుల విషయానికి వస్తే తెల్ల విరోచనాలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. మోతాదుకు మించి పాలు తాగించడం వల్ల అజీర్తి చేసి దూడలు తెల్లగా పారుకుంటాయి. లేదా సూక్ష్మజీవుల వల్ల లేదా నట్టల వల్ల కూడా దూడల్లో విరోచనాలు అవుతూ ఉంటాయి. ఈ లక్షణాలు గమనించినప్పుడు పాల మోతాదును తగ్గించి గ్లూకోజు, ఉప్పు, నీరు కలిపినటువంటి మిశ్రమాన్ని తాగించి ఆ తర్వాత పశువైద్యుని కలిసి చికిత్స చేయించాలి. లేగదూడలు చలి, ఈదురుగాడుపులు లాంటి వాటిని ఎదుర్కొన్నట్లయితే గనక న్యూమోనియా వ్యాధి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి దూడలకు చల్లని గాలులు తగలకుండా జాగ్రత్త పడాలి.
రాత్రిళ్ళు సరైన వసతి కల్పించాలి. చల్లని గాడుపుల్లో దూడలకు జ్వరాలు అలాంటివి రావచ్చు. దాంతో శ్వాస పీల్చడం కష్టమవుతుంది. వ్యాధి ముదిరితే పశువైద్యుని సంప్రదించి తగిన చికిత్స చేయించాలి. ఇక దూడ పుట్టినప్పుడు దాని బొడ్డుకు టించర్ అయోడిన్ పూయనట్లయితే కనుక సూక్ష్మజీవులు ప్రవేశించి బొడ్డువాపు కలిగే ప్రమాదం ఉంది. కాబట్టి ఏమాత్రం అశ్రద్ధ చేయకుండా వెంటనే పశువైద్యుని సంప్రదించి చికిత్స చేయించాలి. ఇక దూడల్లో మలబద్ధకం విషయానికొస్తే ఇది సర్వసాధారణంగా గమనించవచ్చు. చలికాలంలో గేదె దూడల్లో ఎక్కువగా మలబద్ధకానికి గురవుతాయి. దూడకు జున్నుపాలు తగినన్ని తాగించినట్లయితే కనుక మలబద్ధకం రాదు. దూడ తాగే పాలల్లో కోడిగుడ్డు సొన, ఇంగువ, బెల్లము కలిపి రెండు రోజులు తాగించినట్లయితే గనక మలబద్ధకాన్ని అదుపులో పెట్టవచ్చు. ఎదిగే దశలో మలబద్ధకం చేస్తే ఉప్పు నీరు తాగించాలి లేదా ఎనిమా ఇవ్వాలి. ఇక దూడలకు నట్టల బెడద సర్వసాధారణంగా వస్తూ ఉంటుంది. ఇది గేదె దూడల్లో ఎక్కువ. దూడల్లో నట్టలుంటే గనక తరచుగా పల్చటి విరోచనాలు అవుతాయి. దూడ సక్రమంగా పెరగదు. వెంట్రుకలు బిరుసుగా ఉంటాయి. కడుపు కిందికి జారి ఉంటుంది. దవడల మధ్య నీరు చేరి ఉంటుంది. దూడలకు నట్టల నివారణ మందులు తాగించాలి. ఎనిమిది రోజుల వయసులో మొదటిసారి, ఆ తర్వాత ప్రతి నెలకు ఒకసారి చొప్పున నాలుగో నెల వరకు క్రమం తప్పకుండా నట్టల నివారణ మందులు తాగించడం ఎంతో మంచిది. రెండు వారాలకు ఒకసారి పశువుల శాలలో సున్నం చల్లినట్లయితే గనక కాక్సిడియోసిస్ అనే వ్యాధి రాకుండా నివారించవచ్చు. గేదె దూడలకు మూడు మాసాల వయస్సులో ఒకసారి, ఆ తర్వాత ప్రతి రెండు నెలలకోసారి చొప్పున సంవత్సరం వయస్సు వరకు దాని శరీరంపై వెంట్రుకలను కత్తిరిస్తూ ఉండాలి. ఆ విధంగా పేలు, గోమార్లు రాకుండా కాపాడుకోవచ్చు. గోమార్లు, మిన్నల్లులు, పేలు, పిడుతులు, దోమలు శరీరంపై ఆశ్రయం ఏర్పరచుకుని శరీరంలోని రక్తాన్ని పీల్చి రక్తహీనతకు గురిచేస్తాయి. దాంతో దూడలు బలహీనమవుతాయి, పెరుగుదల ఆగిపోతుంది, రోగనిరోధక శక్తి తగ్గుతుంది. వీటి నివారణకు పశువైద్యుని సలహా మేరకు బ్యూటాక్స్, మలాథియాన్ మొదలైనటువంటి మందులను పిచికారీ చేయాలి లేదా ఐవర్మెక్టిన్ అనే ఇంజెక్షన్ చర్మం కింద ఇప్పించాలి. దూడకు అంటువ్యాధుల నిరోధక టీకాలు ఇప్పించాల్సి ఉంటుంది. దూడకు ఆరు ఎనిమిది వారాల వయసులో మొదటిసారి, ఆరవ మాసంలో రెండోసారి గాలికుంటు వ్యాధి నివారణ టీకాలు వేయించాలి. అదేవిధంగా దూడకు పశువైద్యుని సలహా మేరకు ఆరు నెలల వయసులో జబ్బవాపు, గొంతువాపు, పెద్ద రోగం వంటి అంటువ్యాధులను నివారించడానికి టీకాలు వేయించాలి. దూడలను ఈ విధంగా శాస్త్రీయ పద్ధతిలో పోషించినట్లయితే వాటికి చేసిన ఖర్చు కంటే నాలుగు రెట్ల ఆదాయాన్ని పొందవచ్చు. ఒక పెయ్య దూడకు అది ఎదకు వచ్చే వయస్సు వరకు దాని పోషణకు పన్నెండు వేల రూపాయల వరకు ఖర్చవుతుంది. అయితే అది పెద్దదై రోజుకు ఎనిమిది నుండి పది లీటర్ల పాలనిచ్చే పాడి పశువుగా వృద్ధి చెందుతుంది. దీనివల్ల ముప్పై వేల రూపాయల నుండి నలభై వేల రూపాయల వరకు లాభం ఉంటుంది.
ఇంతవరకు మీరు పెయ్యదూడల పోషణలో తీసుకోవాల్సిన మెళకువల గురించి కొన్ని వివరాలు విన్నారు. ఈ కార్యక్రమాన్ని మీకు అందించిన వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. ఈనాటి కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం ఇంతటితో సమాప్తం.